ఎలాంటి వాళ్ళు వేసుకోకూడదు, అసలు జంజం వేసుకోవడానికి గల కారణాలు ఎలా ఉంటాయి, ఇవన్నీ కూడా మీకే తెలుసు కాబట్టి అందుకే మిమ్మల్ని అడిగి తెలుసుకుందాం అనుకుంటున్నాము. ఎందుకంటే కూడా మరి అక్కడ డిప్యూటీ సీఎం ఏపీలో, ఆంధ్రప్రదేశ్లో డిప్యూటీ సీఎం రెండు తెలుగు రాష్ట్రాలకే కాదు చెప్పాలంటే ప్రపంచానికి మొత్తం కూడా ఒక powerstar అంటే ఒక హీరోగా ఆయన ఎంతో పేరు ప్రఖ్యాతలు గాంచారు. అలాంటి వ్యక్తి పైన చాలా ట్రోల్స్ వస్తూ ఉన్నాయి, కామెంట్స్ చేస్తున్నారు పలు రకాలుగా. అవి తెలుసుకుందాం అనుకుంటున్నాం గురుగారు. ముందుగా మరి అసలు Pawan Kalyan గారు జంజం వేసుకున్నారు, ఎలాంటి వాళ్ళు జంజం వేసుకోవచ్చు అంటారు?
అయితే మనము ముఖ్యంగా చెప్పుకోవాల్సింది ఏంటంటే ఒక Pawan Kalyan గారి గురించో, లేకపోతేనో మన ముఖ్యమంత్రి వారి గురించో, లేకపోతే ప్రధానమంత్రి గురించో ఇది కాదు. అసలు సనాతన ధర్మం, వాటి యొక్క పర్యవేక్షణ, వాటి యొక్క పరిస్థితి అసలు ఏంటి, అసలు ఏం జరుగుతుంది, అసలు మన సమాజం ఏమైపోతుంది, ఏం జరుగుతుంది.
ఓకే. అవును అవును గురుగారు.
ఇప్పుడు ఇక్కడ ఎట్లా ఉందంటే ఇంట్లో చల్లని వాడు బయట రాజు అన్నట్టుగా, ఇంట్లో ఈగల మూత బయట పలకలి మూత, సామెత పరంగా అయితే వినుంటారు మీరు.
అవును అవును అవును.
అంటే ఎక్కడా చల్లని వాళ్ళు, ఏమి పని బాట లేని వాళ్ళు ఇలా టోర్చ్ చేస్తూ ఉంటారు చిన్న చిన్న విషయాలకి. ఇప్పుడు మొన్న హాస్టల్స్లో కొంతమంది పిల్లలు చాలా అన్యాయంగా ఇదైపోతున్నారు.
అవును.
ఏమైపోయారు వీళ్ళంతా, స్టోల్ చేసే వాళ్ళంతా ఎందుకు నిలదీయలేకపోతున్నారు వీళ్ళు?
అదే.
అట్లానే కొంతమంది కొన్ని కొన్ని ఏరియాస్లో పిల్లల్ని అమ్మేసుకుంటూ ఉన్నారు, బతకలేక బతికించుకోలేక.
అవును అవును అవును.
ఏమైపోయారు ఈ టోల్ చేసే వాళ్ళందరూ, ఎందుకు బతికించుకోలేకపోతున్నారు? తలా ఒక 100 రూపాయలు వేసుకున్నా కూడా ప్రపంచం మొత్తం వేల కోట్లు అవుతాయి. అట్లాగే మనకి అడుక్కునే ప్రపంచమే ఉండదు.
అవును అవును.
ఎందుకు చేయలేకపోతున్నారు వీళ్ళంతా? మీడియా కావచ్చు, ప్రతిపక్షాలు కావచ్చు, మిత్రపక్షాలు కావచ్చు, పొలిటీషియన్సే కావచ్చు, ఏదైనా కావచ్చు. మరొకటి ఉంది, కొంతమంది ఏంటంటే మతాల కల్లోలాలు సృష్టిస్తారు, మత కల్లోలాలు అంటారు.
అవును.
ఇవి ఎవరికి అవసరం అసలు ఇవన్నీ? మా సమాజంలో పొద్దున్న లేచి సాయంత్రం వరకు నాకైతే నాకు టైం ఉండదు, నాకు ఫోన్ చూసేదానికి కూడా టైం ఉండదు.
అవును.
ఇప్పుడు ఎందుకు బిజీ అవ్వలేకపోతున్నారు జనం? ఈజీగా బతకాలి, వాళ్ళని వీళ్ళని మాట్లాడుకొని బతకాలని ఎందుకు అనుకుంటున్నారు?
బద్ధకం.
బద్ధకం కాదు, బలుపు. బద్ధకం కాదు, బలుపు.
దాన్ని అంటే మీరు అలా చెప్పారు, నేను ఇలా చెప్పాను గురుగారు.
ఏంటంటే వీళ్ళకి చేతకంతత్వం ఏదైతే ఉందో, జనాలు నిజంగా చెప్తున్నానండి, జనాలు చాలా దేవుళ్ళు, మంచి వాళ్ళు ఉన్నారు. వాళ్ళలో ఇప్పుడు తులసి వనంలో గంజాయి మొక్క, తులసి వనంలో గంజాయి మొక్క అంటే గంజాయి మొక్క ఒకటే మాట్లాడుకుంటారు, తులసి వనం గురించి మాట్లాడుకోరు.
అదే మాట్లాడు.
నిజంగా మనకి ప్రేక్షకులు ఎవరైతే ఉన్నారో వీళ్ళు నిజంగా దేవుళ్ళు. వాళ్ళు అనుకుంటే రాజు, లేకపోతే ఏం లేదు ఇక. వాళ్ళు అనుకుంటే దేవుడు, లేకపోతే ఏం లేదు.
అదే.
జనాలు వాళ్ళ వాళ్ళ అవేర్నెస్ చాలా గొప్పగా ఉంటుంది. అది ఎవడో ఒకడెక్కడో ఉంటారు, వాళ్ళు ఏదో టోల్ చేస్తే దాన్ని ఇదవుతూ ఉంటారు అనమాట.
అవును.
ఈ మత కొల్లాలు సృష్టించడం, ఈ మతాలు విషయాల గురించి చాలా బాగా ప్రస్తావించడం, మా మతం గొప్పది, మా మతం గొప్పదని. ఏ మతమైనా తినేది ఫుడ్డేగా, గడ్డి తినరు కదా.
అవును అవును. ఖచ్చితంగా ఫుడ్డే తింటారు.
ఏ మతస్థులైనా ఫుడ్డే తింటారుగా, ఎవని కోసం బ్లడ్డే వస్తుందిగా.
అవును.
భూమి మీదే ఉండేది ఎవడైనా? ఏలియన్స్ లాగా వేరే గ్రహాల మీద ఏమి ఉండరుగా, ఎవడైనా దగ్గర చూపించేది. నిజమైన దేవుడు చూసేవాడు మనిషి బతకడగా. నిజమైన దేవుడు నిజంగా చూస్తే మనిషి అనేవాడు ఉండడుగా. మత కులాలు సృష్టించడం ఎందుకు, వాటిని విభజించడం ఎందుకు, వాటిని ఏదో చేయడం ఎందుకు?
అంటే పని పాట ఉండదుగా.
మనకి మామూలుగా చెప్పాలి అంటే అండి, మనకి పూర్వకాలంలో అప్పట్లో ఏమయ్యేదంటే జనాలు తక్కువ అయ్యేది. అప్పుడు కూడా ఎట్లాంటి పని బాట లేకపోతే ఒక్కొక్కరికి ఒక్కొక్క పని అప్పచెప్పేవారు. మన సనాతన ధర్మం చెప్పినటువంటి విధానం ఏంటంటే, ఒక పని ఒకరు చేయాలని చెప్తే వారికి ఇబ్బంది లేకుండా, వారి ఏది ఆ బద్ధకం, మీరు చెప్పినట్టు బద్ధకమో మందమో లేకుండా వారి వారి పని చేసుకునే విధంగా పంట పండించే, పంట అంటే ఇష్టం ఉన్నట్టు పంట పండించేవాడికి ఒక కులమని తర్వాత ఏర్పరచుకున్నారు.
అవును. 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 అవును.
ఆ దుక్కు దున్నోడికి ఒక కులమని, కుండలు అల్లేవాడికి ఒక కులమని, ఆ బట్టలు ఉతికేవాడికి ఒక కులమని చెప్పేసి అని ఇలాగా పనులు ఏర్పరిచారు.
అవును. అవును. అవును.
ఆ పనులతో వచ్చినవే కులాలుగా విభజించారు.
అవును. అవును.
ఆ కులాలకి మళ్ళీ విపకులాలు, అంటే వాటికి మళ్ళీ మనకి మర్రి చెట్టు మారి చెట్టు లాగా ఆ చెట్టుకి వచ్చే ఊడలు అనమాట.
అవును.
మర్రి చెట్టుకు ఊడలు వస్తాయి కదా, అట్లా ఊడల్లాగా కులాలు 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 ఎక్కువైపోయినాయి. ఈ రోజు మొన్న ఈ మధ్యన ఆర్టికల్లో చూస్తే దాదాపు 1500 కులాలు ఉన్నాయట.
ఎక్కువైపోయాయి.
నాకెక్కడ తెలుసు, నాకు ఈ పేర్లు కూడా తెలియదు మనకి.
1500 కులాలు. అవును గురుగారు.
ఇంకా పై మాటే ఆర్టికల్లో వాళ్ళు వాళ్ళ ఒక విధానం చూస్తారు.
అవును. అవును.
ఇంకా 1500 కులాలు పైన ఉన్నాయంటే భారతదేశంలో అవి. అసలు ఈ కులాల వ్యవస్థ ఏంటో నాకు అర్థం కాదు. ఒకటి, ఈ కులాలు దేనికి?
అది మనుషులు సృష్టించుకున్నాయే కదా గురువుగారు.
మనుషులు కాదు, మనుషుల కన్నా గొప్ప వాళ్ళు ఉన్నారు, పొలిటీషియన్స్.
<laughs> ఓకే. అయితే వాళ్ళు మనుషులు మనుషుల లిస్ట్‌లో లేరాళ్ళు.
ఎవరికి అవసరం అండి కులము? ఇప్పుడు అందరూ ఒక ఆఫీస్ ఉందండి, ఒక సాఫ్ట్వేర్ కంపెనీ ఉంది, ఎగ్జాంపుల్ మీరు తీసుకుందాం. ఒక సాఫ్ట్వేర్ కంపెనీలో ఒక 20,000 మంది పనిచేస్తారు. వారి కులం అవసరం ఏముంది?
అవసరం లేదు గురువుగారు.
పనిచేసి కష్టపడి డబ్బు సంపాదించుకొని పోషించుకుంటారు కదా.
అవును. అవును.
కులాలు ఎవరికి అవసరం? మనుషుల మీద బతుకుతారే వారికి అవసరం. ఎవరు వాళ్ళు మనుషుల మీద బతికేది?
అవును.
రాజకీయ నాయకులు.
రాజకీయ నాయకులు.
వాళ్ళు మంచోళ్ళ చెడ్డోళ్ళ కాదు, మనుషుల మీద బతికే రాజకీయ నాయకులకి కులాలు వ్యవస్థ అవసరం.
అవును. అవును. అవును.
అక్కడి నుంచే కదా మొదలయ్యేది ఏదైనా.
అవును.
అసలు కుల వ్యవస్థ ఎందుకు? రిజర్వేషన్స్ ఎందుకు? ఏ రాజ్యాంగం ఉంది రిజర్వేషన్స్?
ఎందుకంటే వాళ్ళు బతకాలి కదా! వాళ్ళు సంపాదించుకోవాలి కదా!
వాళ్ళు బ్రతకడం కోసం.
అంతే.
వాళ్ళైనా పోయేదే. 1000 సంవత్సరాలు బతికినట్టు నేను చూడలేదు. పోనీ 101 సంవత్సరం బతికిన రాజకీయ నాయకుడు నేను చూడలేదు. సో అయితే ఇది పక్కన పెడితే అసలు మనకి ఎందుకు టోల్ చేస్తున్నారు అనేది విషయం ఇది. ఇకపోతే సనాతన ధర్మం ఏం చెప్తుంది మనకి అంటే జంజధారణ. ఈ జంజధారణ వచ్చేసి అంటే మన టాపిక్ వచ్చేసి జంజధారణ.
అవును.
ఈరోజు మనకు వచ్చేసి అవేర్నెస్, Pawan Kalyan గారు జంజం వేసుకున్నారని చెప్పేసి అని కొన్ని కొన్ని మాధ్యాలు ట్రోలింగ్ చేస్తున్నాయి.
అవును. అవును.
కొంతమంది పర్సన్స్ కూడా, పర్టికులర్ పర్సన్స్ కూడా ట్రోల్ చేస్తున్నారు.
అవును.
ఇక్కడ ఒకటి నేను గమనించిన దాని ప్రకారంగా నేనేం గమనించానంటే ఎదురుగా ఉన్నటువంటి పార్టీస్ ఖచ్చితంగా చెప్పాలి ఇందులో ఎవరికి అవసరం?
అవును. ప్రతిపక్షాలు.
ఇప్పుడు మనం ఫస్ట్ చెప్పుకున్నటువంటిగా ఒక వ్యక్తి గురించి మాట్లాడేటువంటి ఇది ఎవరి కోసం? ఇప్పుడు నా గురించి ఎవరైనా మాట్లాడారంటే ఎవరు మాట్లాడతారు? ఆస్ట్రాలజర్లో లేదా సిద్ధాంతులో మాట్లాడతారు.
అవును. అవును. అవును.
ఇప్పుడు ఒక పొలిటీషియన్ గురించి మాట్లాడాలంటే ఎవరు మాట్లాడతారు?
ప్రతిపక్ష పొలిటీషియనే మాట్లాడతారు.
ఖచ్చితంగా మాట్లాడతారు.
ఖచ్చితంగా.
అక్కడి నుంచి ఏదో విధంగా టోలింగ్ ఉంటుంది. ఇది ఖచ్చితమైనటువంటి ప్రక్రియ. అది పార్టీలతో నాకు సంబంధం లేదు, పార్టీలతో అతీతం నేను. కానీ ఎదురుగా ఎగ్నెస్ట్గా ఉన్నటువంటి పార్టీస్ ఏవైతే ఉన్నాయో వారు మాత్రమే టోలింగ్ చేయడానికి కొన్ని మాధ్యాలు ఉన్నాయి, కొన్ని కొన్ని రకాలుగా వాణిజ్య రంగంగా ట్రోలింగ్ చేస్తున్నారు. ఏ ఒక చిన్న చీమ కుట్టినా కూడా పెద్ద ఏనుగు వచ్చి తొక్కేసింది అనే విధంగానే చేస్తారు. అంటే ఆ ఏనుగు మీద చీమ ఉంది, ఆ చీమ దూకేసి కుట్టింది అంటే ఏనుగును కూడా చూపిస్తారు అన్నట్టు మాట. అంటే ఏనుగు వాహనం, చీమ దాని మీద పాలిస్తూ ఒక దూకేసి కుట్టేసి వెళ్ళిపోయింది.
అందుకే గురుగారు ఎందుకంటే ఇప్పుడు రాజకీయ నాయకులు అంటే ఇది రాజకీయానికి సంబంధించింది కాదు, ఇది సనాతన ధర్మం జంజం ధరించడం అనేది.
ట్రోలింగ్. అదే సనాతన ధర్మం.
అది ఎవరైతే ట్రోల్ చేస్తున్నారో వాళ్ళకి అర్థమయ్యేలాగా ఇది చేయొచ్చా చేయకూడదా, జంజం వేసుకోవచ్చా వేసుకోకూడదా అనేది ఇప్పుడు క్లారిటీ వాళ్ళకు కావాలి గురువు.
ఇక్కడ ఒకటి ఉంది, రాజకీయ నాయకులు ఖచ్చితంగా కావాలి ఇక్కడ. ఎందుకంటే అతను ఉన్నది ఇప్పుడు పొలిటీషియన్స్, ఇప్పుడు పాలిటిక్స్ లో ఉన్నారు ఆయన. ఈ పాలిటిక్స్ లో ఉన్నప్పుడు ఎవరికి అవసరం ఎక్కువగా ట్రోల్ చేయడానికంటే రాజకీయ నాయకులకే అవసరం. నీ పేరు నా పేరు చెప్తే అయిపోదు, నేను ఏ పార్టీలో ఉంటాను మీరే పార్టీలో ఉంటారు అన్నట్టు ఉంటుంది అనమాట. సో ఇదొక విధం. అయితే సనాతన ధర్మము మన గ్రంథాలు కానీ ఏం చెప్తున్నాయి అంటే, మీకు ఒక చిన్న ఎగ్జాంపుల్ చెప్తా. ఫస్ట్ ఆఫ్ ఆల్ ఇప్పుడు మనకి హిందువులు ఉన్నారు, ముస్లిమ్స్ ఉన్నారు, క్రైస్తవులు ఉన్నారు, ఇంకా అనేక అనేక రకాల వాళ్ళు సంస్థలు ఉన్నాయి. అంటే వీటిని సంస్థలు అనాలో ఏమనాలో నాకు అర్థం కావట్లేదు. కొన్ని కొన్ని సంఘాలు ఉన్నాయి, వీటిలో ఉప సంఘాలు ఉన్నాయి, వీటికి అనేక రకాలు ఉన్నాయి. సంఘాలనే అనాలి, సంస్థలనే అనాలి వీటిని.
అనేక రకాల మతాలు.
ఒకప్పుడు భక్తులు మతాలనే కూడా అనడానికి లేదులేండి ఈ రోజుల్లో.
ఎందుకంటే హిందూ ధర్మాన్ని
దేవుడు ఎక్కడున్నాడండి? దేవుడు ఎక్కడ పోలుస్తున్నారు? ఎక్కడ బాబా కనిపిస్తే వాళ్ళ దగ్గర కోట్ల రూపాయలు పోస్తుంది తప్పితే దేవుడు ఎక్కడున్నాడు? బాబా గారు పనిచేస్తారు, ఒక గురువు గారు పనిచేస్తారు, కానీ దేవుడు చేయడు ఎవరికి.
దేవుణ్ణి భక్తిగా కొలిచినా గానీ దాన్ని కూడా ట్రోల్ చేస్తున్నారు గురువు గారు.
అయితే ఇక్కడ మామూలుగా ఏంటంటే ఇన్ని మతాలు ఉన్నాయి. ఈ మతాలు హిందువో లేకపోతే ఇంకొక వేరే మతస్థుడో క్రైస్తవ మతంలోకి వెళ్ళినప్పుడు పాపిజం అని చెప్పేసి అని తీసుకుంటారు వాళ్ళు. వాళ్ళ వాళ్ళ పద్ధతి ప్రకారంగా వాళ్ళ మతంలో తీసుకుంటారు. ఈ హిందువులో లేకపోతే వేరే మతస్థులో క్రైస్తవులుగానో ముస్లిమ్స్గా మారినది చాలా తక్కువ ఉంటుంది. వేరే వేరే మతాలకి మారినప్పుడు వారి యొక్క సిద్ధాంతానికి వారి యొక్క సిద్ధాంతానికి వెళ్ళిపోతారు. ఈ మతంలో ఉన్నటువంటి ఏవైతే ఉన్నాయో కర్మలు కావచ్చు, ఈ మతంలో ఉన్నటువంటి క్రియలు కావచ్చు, వాళ్ళ నాన్నగారు వాళ్ళ ముత్తాత గారు వీళ్ళన్నీ చేసినవి కొంతమంది అమ్మవార్లకి, కొంతమంది అయ్యవార్లకి ఇంటి పాలుగా ఇంటి దేవతలుగా మొక్కేటువంటివి ఉంటాయి. ఇవన్నీ వదులుకోరు, ఇవి చేస్తూనే ఉంటారు. వీరికి నచ్చినటువంటి స్థాయిలో వీరు వెళ్ళిపోతూ ఉంటారు. ఇప్పుడు నాకు హీరో ఇష్టం అండి, నాకు పార్టీ ఇష్టం, నేను పార్టీ మారనేం లేదు కదా.
లేదు.
ఇప్పుడు నాకు ఏమవుద్దంటే చిన్నప్పుడు అమ్మా నాన్నంటే ఇష్టం, పెద్ద అయిన తర్వాత తమ్ముడు చెల్లు లేకపోతే ఇలా ఉంటారు. వీళ్ళ మీద కొంతమేర ఇష్టం అనేది ఏర్పడుతుంది. ఒక లేకపోతే ఫ్రెండ్స్, ఒక్కొక్కరికి ఒక్కోలా ఉంటుంది, భార్య భర్త పిల్లలు, ఇలాగా జనరేషన్ వెళ్తూ ఉంటుంది.
ఖచ్చితంగా
అలాగనే దేవుళ్ళో కూడా మనకి ఇష్టం వచ్చిన దేవునికి ఇష్టం వచ్చిన మందిరానికి వెళ్తే తప్పేం లేదు,
తప్పులేదు.
హిట్ టీవీ యాప్, ఇందులో short news, live news, entertainment shows, movies, digital magazines తో పాటు మీ జిల్లా వార్తలను కూడా ఫ్రీగా చూడొచ్చు. అంతేకాదు కేజీ నుంచి పీజీ వరకు విద్యార్థులకు స్కాలర్షిప్ కూడా అందిస్తున్నాం. ప్రతి వారం 10 మందికి లక్కీ డ్రా ద్వారా ఒక్కొక్కరికి 10,000 రూపాయలు అందిస్తున్నాం. ఇంకెందుకు ఆలస్యం, వెంటనే హిట్ టీవీ యాప్ ని డౌన్లోడ్ చేసుకుని ఫ్రీగా ఎంటర్టైన్మెంట్ పొందండి.
Hit TV app.
Hit TV app.
Please download Hit TV app.
Hit TV యాప్ని ఫ్రీగా డౌన్లోడ్ చేసుకొని ఎంజాయ్ చేయండి.
మీకు నచ్చిన ఎంటర్టైన్మెంట్ కోసం హిట్ టీవీ యాప్ ని ఫ్రీగా డౌన్లోడ్ చేసుకుని ఎంజాయ్ చేయండి.
హిట్ టీవీ యాప్ని డౌన్లోడ్ చేసుకుని ఆస్వాదించండి, ఆశీర్వదించండి.
ఇంతమంది సెలబ్రిటీలు హిట్ టీవీ యాప్ ని డౌన్లోడ్ చేసుకోండి అని చెప్తున్నారంటే ఎంత మంచి యాప్ ఆలోచించండి.
అమెరికా, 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 అమెరికాలో చదవాలనుకునే వాళ్ళకి విశ్వసనీయమైన పేరు మన శౌర్య కన్సల్టెన్సీ.
UK లో 1 Year Masters. UK లో 1 Year Masters. 2 years work permit up to 5 years visa. Contact Saurya Consultancy.
Contact 89851 89851.